B.Cలకు 42% రిజర్వేషన్లను బీజేపీ అడ్డుకుంటోందని ఆరోపిస్తూ CPM చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని చేపట్టింది. ఖైరతాబాద్ ప్రధాన కూడలి నుంచి రాజ్భవన్ వరకు ర్యాలీ చేస్తూ నిరసన తెలిపారు. గవర్నర్కు వినతిపత్రం ఇచ్చేందుకు వెళుతున్న CPM నేతలను అనుమతి లేదంటూ పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో రాజ్భవన్ ప్రధాన ద్వారం వద్ద బైఠాయించి CPM నేతలు జాన్ వెస్లీ, ఎస్ వీరయ్య తదితరులు బైఠాయించి నిరసన తెలిపారు. దీంతో పోలీసులు వారిని అరెస్టు చేశారు. ఈ క్రమంలో ఓ మహిళ సొమ్మసిల్లి పడిపోయింది.
కేంద్రానికి బిల్లు పంపించి రాష్ట్ర ప్రభుత్వం 6 నెలలైంది. గవర్నర్కి ఆర్డినెన్స్ పంపించి నెల పైగానే గడిచింది. ఇంతలోగా ఈ 42% రిజర్వేషన్లు అమలు జరగడానికి ఆర్డినెన్స్ ఆమోదిస్తారా, లేకపోతే కేంద్ర ప్రభుత్వంతో బిల్లు ఆమోదింపజేసేందుకు ప్రయత్నం చేస్తారా, నైట్ షెడ్యూల్లో పెట్టి రిజర్వేషన్లు అమలు చేయడానికి పూనుకుంటారా లేదా అనే విషయాన్ని అడగడానికి వస్తే అపాయింట్మెంటే లేదంటున్నాడు. బీసీల రిజర్వేషన్ అంటే వాళ్ళు అంత వ్యతిరేకంగా ఉన్నారు, మనువాదంతో కూడుకొని వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా సరే అధికార యంత్రాంగం జోక్యం చేసుకొని గవర్నర్ అపాయింట్మెంట్ ఇప్పించండి, లేకపోతే ఇక్కడే బైఠాయిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.